Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే పొద్దున్న మందు కొట్టడానికి పోవడానికి ఇంటి వర్షం వచ్చింది ఫ్రెండ్స్. అందుకే కొద్దిగా లేట్ అయిపోతున్నాం. ఎనిమిది అవుతుంది ఇప్పుడైతే ఇప్పుడైతే పోతున్నాము మొదట మందు కొట్ట ట్యాంక్కి నీళ్ళు కండడానికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఇదే మంటది అదే అన్నిట్లో ఆర్ఆర్ వేసాను.
వేసలేను దాంట్లోకి వేసలేను, దీంట్లో ఒకటి వేసాను.
ఆర్ఆర్ అప్పుడే వేయకూడదు దీనికి. కిట్టుకొని తీసుకెళ్ళి బాగా కలపాలి.
ఇప్పుడైతే మందు కొట్టడానికి స్ప్రే జరుగుతుంది జరుగుతుంది. మనం ట్యాంక్ వెళ్ళే దారిలో ఎలా గడ్డి పడిందో మొత్తం పత్తి, ఇక్కడ ఇక్కడ పత్తి మొత్తం వేరుశనగ చెట్లు ఉన్నాయి బ్రో అంతా. ఇదే మేము నీళ్లు తెచ్చే ట్యాంకు. ప్యాంటులో ఇది కాడు.